వీరశైవ లింగాయత సంక్షేమ సంఘం ఎమ్మిగనూరు తాలూకా వారికి మా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాం. మా యందు గురువులు గురువులు ఉన్నారు. గురువు వారికి అందరికీ నమస్కారాలు. పెద్దలు చైర్మన్ గారికి, సభా వేదిక పైన ఉన్న అందరి పెద్దలకి, మరి కమిటీ సభ్యులందరికీ, మీ అందరికీ మా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మేము ఆంధ్రప్రదేశ్లో ఓబీసీ రిజర్వేషన్ అనేది మనకు చాలా ముఖ్యం. దీనికి బాగా చదువుకున్న వాళ్ళకు ఓబీసీ రిజర్వేషన్స్ లేక మన పిల్లల యొక్క బాధలను మనం వినింటాం. అమ్మ ఒక్క నిమిషం సైలెంట్ అమ్మ, అక్కడ ఎవరు మాట్లాడొద్దండి. మనకు ఎందుకంటే ఈ ఓబీసీ రిజర్వేషన్స్ గతంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు అన్ని కులాలను కలిపారు. కాకపోతే అప్పుడే మనం ఓసీలుగా ఉన్న వాళ్ళం బీసీలుగా పరిగణించాం రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రి గారు. తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు ఓబీసీ రిజర్వేషన్స్ నూట ముప్పై కులాల నూట పదకొండు కులాలు చేశాడు నూట ముప్పై ఐదులో. అది అప్పటి నుంచి ఇప్పటి నుంచి గతంలో ఉన్న రెండు ప్రభుత్వాలు, ఇప్పుడు ప్రభుత్వం కావచ్చు గత ప్రభుత్వం కావచ్చు, సార్ ఆధ్వర్యంలో సార్ ఫోన్ చేసి సార్ ఇట్లా కర్నూలు మనకు సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు, మేము కూడా వస్తామంటే సార్ ప్రయత్నం చేశారు. సారు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చారు. అలాగే నారా లోకేష్ గారు వస్తే మేము ఫోన్ చేశాం, అయ్యా మనకు పర్యటన ఉన్నది ఇవని చెప్పి ఎమ్మిగనూరు తాలూకా వాళ్ళకు ఫోన్ చేసి అయ్యా రిప్రజెంటేషన్ ఇవని చెప్పండి ఇచ్చాం. లాస్ట్కు కర్నూలులో బీజేపీ మంత్రి వస్తుంటే కూడా, చౌహాన్ గారు వస్తుంటే కూడా మేము ఫోన్ చేసి ఇక్కడ నుంచి వచ్చారు, వారికి ఇచ్చాం. ఆ చౌహాన్ గారు నుంచి మా రాష్ట్ర అధ్యక్షులు రంగుల గోపి శ్రీనివాస్ గారు, అయ్యా మేము ఇన్ని రిప్రజెంటేషన్లు ఇచ్చాం ఏమైంది అంటే జవహర్ రెడ్డి దగ్గర పెండింగ్ ఉందని చెప్పి అప్పట్లో గతంలో సార్ కూడా మనం తెలియజేశాం. సరే ఇవన్నీ అయిపోయింది. గతంలో ఎలా ఉండేది అంటే ఓబీసీ రిజర్వేషన్ గురించి అంటే రాష్ట్ర ప్రభుత్వాలు రెండు అడుగులు వేస్తే కేంద్ర ప్రభుత్వం నాలుగు అడుగులు వేసి వెనక్కి లాగేది. కానీ ఇప్పుడు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, సార్ చెప్పారు ఇందాక, ఏ నరేంద్ర మోడీ గారు గాల్ల వీరశైవ లింగాయతే మనం మన బీసీ బిడ్డ ఒక దేశ ప్రధాని, దేశ ప్రధాని కాదు ప్రపంచానికి నాయకత్వం వహిస్తున్న మన వీరశైవ లింగాయత్ ఉన్నాడని చెప్పి మనం ఇంటింటా గర్వంగా చెప్పుకోవాలి. ఈరోజు కాశీకి వందల కోట్లు, శ్రీశైలానికి, శ్రీశైల క్షేత్రానికి గతంలో ప్రభుత్వంలో పెద్దల ఆధ్వర్యంలో తొంభై మూడు వేల తొంభై మూడు కోట్లు ఇవ్వడం జరిగింది. అంటే ఇలా అనేకమైన నిధులు ఇస్తున్నారు. మరి మరి రాజకీయ నాయకులు మనకందరికీ మనకు మోడీ గారు దైవభక్తి మరి ఇలాగనే ఉంది. మరి మరి మన మన వారు ఈరోజు కొత్తగా మరి ఈ వచ్చిన తర్వాత ఓబీసీ రిజర్వేషన్ టోటల్గా రాష్ట్ర ప్రభుత్వాలకు తొంభై ఐదు శాతం పర్మిషన్స్ ఇచ్చిచ్చారు. అయ్యా మీరు ఏం చేస్తారో మాకు తెలియదు, అసెంబ్లీలో తీర్మానం చేసి పంపిస్తే కళ్ళు మూసుకొని సంతకం పెడతామని చెప్పి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ ఓబీసీ తీర్మానానికి ఎన్సీబీసీకి క్లియర్ కట్గా చెప్పడం జరిగినది. మరి ఏం చేయాలి మనం?
మనం ఏం చేయాలి? మన పిల్లలకు ఉద్యోగాలు వద్దా? మన భవిష్యత్తు మార్చుకోవద్దా? సార్ పెద్దల వాళ్ళంటే అది తప్పుగా అనుకోవద్దండి. డబ్బున్న వాళ్ళ సంగతి ఎక్కడైనా చదివిస్తారు, డబ్బులు లేని పేదవాళ్ళ గురించి మనం మాట్లాడుకోవాలి. ఈరోజు ఓబీసీ రిజర్వేషన్స్ వస్తే ఇరవై ఏడో శాతం వచ్చే రిజర్వేషన్ మనం మిస్ కాకూడదంటే మనమందరం సంఘటితం కావాలి. ఇలాంటి వన భోజనాలు పెడితే ఎంతమంది అంటే చాలా తక్కువ వచ్చారు, చాలా ఎక్కువ రావాలి. ఈరోజు అంతా పెద్దలు ముసలోళ్ళు వచ్చారు, కానీ చదువుకున్న యువత ఎక్కడ పోయారు? ఎక్కడ పోయారంటే ఎవరు ఎందుకు రాలేదు? తీసుకురావాలి. పెద్దలు చెప్పారు, గురువులు చెప్పారు, సనాతన హిందూ ధర్మముల గురించి శివ శివపూజ. ఈరోజు యువత విభూతి ధారణ లేదు, బొట్టు లేదు. చెప్తారు, ఈ బొట్టును మనకు ఒక్కసారి తడితో నామం వేసి పెట్టుకుంటే చాగంటి కోటేశ్వరరావు లాంటి పుణ్యాత్ముల వలన కొద్ది కొద్దిగా మనం ధర్మం గురించి తెలుసుకుంటున్నాం. ఏమి చేద్దంటే తడి బొట్టు ఎప్పుడైతే మనం నుదుట విభూతి ధరిస్తామో కింద పడాల్సి కాలు విరిగి ప్రాణం పోవాల్సిన పరిస్థితి వస్తే కూడా కొద్దిగా కాలు బెనికి పది రోజులు రెస్ట్ తీసుకుంటాం, అంతే, కాలు సెట్ రైట్ అవుతుంది. ఆ పది అడిగిన పడి ఆ బిల్డింగ్ నుంచో ఎక్కడి నుంచో కింద పడితే మన ప్రాణమే ఆయుష్ పై పైకి పోతుంది. మరి ఒక్క నిదుటిన ఒక బొట్టు విభూతి ఉంటే పరమేశ్వరుడు రక్షిస్తాడని చెప్పి మనకు తెలుస్తుంది. మరి మన పిల్లలకు చెప్పాలి కదా మనం. మరి పిల్లలు తెలుకొస్తే ఈ ఓబీసీ గురించి కూడా మనం చెప్పుకుంటాం. ఈరోజు ఇంకొకటి, అక్కడ దీపం వెలిగించారు. అది ఏం దీపం అంటే జ్ఞాన దీపం. ఇంట్లో స్త్రీమూర్తులు ఉంటారు, వాళ్ళు పనులు ఎక్కువ ఉంటాయి. ఇంట్లో పురుషుడు అనే పెద్దవాడు ఇంటి వాడు ఉంటాడు, ఇంటి యజమాని ఉంటాడు. ఇంటి యజమాని ఏం చేయాలంటే స్నానం చేసి రోజు భగవంతునికి అక్కడ ఉన్న విగ్రహాలు కొద్దిగా శుద్ధోదక స్నానం చేపించి ఒక పండు కాయ పెట్టి, అయ్యా నన్ను నా కుటుంబాన్ని రక్షించి పరమేశ్వర అంటే రక్షిస్తాడు. ఎవరికి ఆ తండ్రి ఎవరైతే ఇంట్లో దీపం పెట్టుతాడో, దేవునికి దండం పెట్టుకు పెడతాడో, కొద్ది నైవేద్యం పెడతాడో, ఆ ఇంటిని ఆ యజమాని ఉండంగా బతికుండంగా వాళ్ళ ఇంట్లో ఎప్పటికీ పిల్లలు కానీ ఎవ్వరు తండ్రి బతికుంటే పిల్లలకు ఒకవేళ ఏదైనా జరగరాని జరిగితే ఆ తండ్రి యొక్క తల్లి యొక్క మనోవేదన ఎంత కష్టంగా ఎంత బాధగా ఉంటుందో. మరి ఇంత చిన్న విషయాలు సనాతన హిందూ ధర్మంలో గొప్పగా ఉన్నాయి. మనం పిల్లల్ని తీసుకొని రావాలమ్మా, ధర్మం గురించి నేర్పించాలి. దయచేసి మనం రావాలి, అందరికీ ఉన్నాయి. ఇంతకు పెద్ద చెప్పారు మహిళా గ్రూపులు కూడా పెట్టాలని. మన సంఘటితం కావాలి. ఈరోజు మహారాష్ట్రలో చూడండి, మహారాష్ట్రలో ఏం జరిగిందంటే బీజేపీకి రెండు వందల ముప్పై సీట్లు వచ్చావంటే కేవలం ఓబీసీలే. ఇది కంఠబద్ధంగా మనం చెప్పుకోవాలి. అక్కడ మరాఠీలు ఉన్నారు. మరాఠీలు ఏమన్నారంటే మాకు ఏమి వద్దు, మాకు ఓబీసీ కావాలి మా పిల్లలకి అన్నారు. మరి మన ఆంధ్రప్రదేశ్లో మనం అందామా వద్దా చెప్పండి?
మరి అన్నాలంటే ఏం చేయాలి మీరు? అక్కడ ప్రభుత్వం ఒకటే నిర్ణయం చేసింది, మనకు కాంగ్రెస్ పార్టీ ద్రోహం చేస్తుంది, వద్దు బీజేపీ రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పింది, మనం బీజేపీకి ఓటేయాలని చెప్పారు. మనం కూడా ఇక్కడ లోకల్లో ఉన్న రెండు పార్టీలకు కావచ్చు, మూడు పార్టీలకు కావచ్చు, నాలుగు పార్టీలకు మనం ఏమి కోరుకోవాలంటే, మా ఇంటి దగ్గరకు వస్తే పింఛన్ తీసుకుంటాం, తప్పేం లేదు, కానీ ఫస్ట్ మాకు రిజర్వేషన్ కావాలని చెప్పి ప్రతి రాజకీయ నాయకుడిని మనం అడగాలి. మనం అడగడంతో పోతుంది. చూసాం మనం మంది కృష్ణ మాదిగ మాదిగ గారు ముప్పై సంవత్సరాలు పోరాడితే మాదిగ రిజర్వేషన్ వచ్చింది. మనం ఎన్నేళ్ళు పోరాడాలి ఓబీసీ రిజర్వేషన్ వరకు? భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఒక వీరశైవ లింగాయత్ బిడ్డ ఉన్నారు, మరొక టర్ము ఉంటారు. ఆ టర్ములో మనం సాధించుకోవాలి. మరి ఏం చేయాలి మనం అంటే సంఘటితం కావాలి, సంఘటితం కావాలి. వీరశైవ లింగాయతులు అందరూ సంఘటితం కావాలి. జంగమేశ్వర్ల ఆశీర్వాదాలు మనకు ఉన్నాయి. గతంలో అంటే మనం తెలక ఏదో తప్పు చేస్తుంటే, అరే తెలక అందరం లింగాయత్ బదులు జంగమ రాపిస్తే ఉద్యోగాలు వచ్చాయి. ఈ నేటి తరంలో మన పిల్లలు ఎవరు ఒప్పుకోవడం లేదు, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. లేదు మేము వీరశైవ లింగాయతే పెట్టుకుంటామని చెప్పి అందరూ చాలా మంది ఉన్నారు. మరి ఈ ఓబీసీ రిజర్వేషన్ గురించి నేను ఐదు సంవత్సరాల కిందట లక్ష్మణ్ గారు, తెలంగాణ ఎంపీ లక్ష్మణ్ గారు రాజమండ్రిలో మాకు బీజేపీ మీటింగ్ ఉంటే నేను బీజేపీ మీటింగ్లో వెళ్తే ఒక రాత్రి సార్ వాళ్ళతో మాట్లాడాలంటే తొమ్మిదిన్నర కూడా టైం ఇచ్చాడు. సార్ మాకు ఇట్లా రిజర్వేషన్ అని ఒక రిప్రజెంటేషన్ తీసుకుపోయి సార్కి అట్లా ఇచ్చామో వారికి ఇచ్చారు. క్లియర్ కట్గా చెప్పారు. ఆదోనిలో మీటింగ్ పెడితే బీసీ చైతన్య సభ బీజేపీ ఆధ్వర్యంలో పెడితే ఆ రోజు లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో చాలా మంది మన కుల పెద్దలు చాలా మంది వచ్చారు. వారు కూడా స్పష్టంగా చెప్పింది, ఇందాక చైర్మన్ గారు కూడా చెప్పారు, మరి ప్రతి ఎమ్మెల్యే దగ్గరికి పోవాలి, ప్రతి ఎంపీ దగ్గరికి పోవాలి, ప్రతి రోస్తా రాకో చేయాలి, ధర్నా చేయాలంటే ఒక పది మందిని చేస్తే ఓబీసీ రిజర్వేషన్ వస్తుందా? ఓబీసీ రిజర్వేషన్ వస్తుందమ్మా? మరి మీరందరూ రావాలి. లేదు మేము సీరియల్సే ముఖ్యము, మాకు ఓబీసీ రిజర్వేషన్ వద్దంటారా? మాకు వాట్సాప్ చాటింగే ముఖ్యము, ఓబీసీ రిజర్వేషన్స్ వద్దంటారా? మన పిల్లలు బాగుపడాలి. మీరు ఇరవై నాలుగు గంటల తపన ఏమంటే నా వాడిని ఒక టీచర్ చేయాలి, నా వాడిని ఒక కలెక్టర్ చేయాలి, నా వాడిని ఒక నా బిడ్డను ఒక డాక్టర్ చేయాలి, నా నా బిడ్డను ఒక లాయర్ చేయాలని కోరుకుంటుంది. ఒక మంచి సంపన్నమైన వ్యాపారస్తునికి ఇవ్వాలని కోరుకుంటుంది. మరి అందులోనే భాగం కూడా మన అందరి భాగం ఓబీసీ రిజర్వేషన్ కొరకు మేము కొత్తగా ఇప్పుడు వీరశైవ లింగాయత్ అండ్ లింగ బలిజ ఓబీసీ సాధన సమితి ఆంధ్రప్రదేశ్ తరఫున రిజిస్ట్రేషన్ చేశాము. కావున ఇది మనకు ఇంకొకటి ఏంటంటే ఈ రాయలసీమ ప్రాంతాలలో నలుగురు ఎమ్మెల్యేలను, ఒక ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేలను మనం ఓడి గెలిపించే శక్తి మనకుంది వీరశైవ లింగాయతులకు.
మరి వీరశైవ లింగాయతులకి ఇంత శక్తి ఉండి వాళ్ళు ఇచ్చే ఐదు వందల రూపాయలకు వెయ్యి రూపాయలకు నోట్లకు మనం అమ్మడపోతే మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు మనమే నాశనం చేసుకుంటాం. పెద్దలు ఉన్నారు, మనం వారికి అండదండగా ఉంటే వారిని ఒక మనం ఎమ్మిగనూరు స్థానంలో ఇంత బలంగా ఉన్నాం, ఒక ఎమ్మెల్యేగా మనం చేసుకోవాలి. సంఘటితం లేకపోవడం వలన వారు ఈరోజు వారు ఎమ్మెల్యే కాలేదు అని చెప్పి ఒక వీరశైవ లింగాయతులు అని బాధపడుతున్నా బాధపడుతున్నా మన సంఘటితం లేదు. వారు పెద్దలు ఎన్నేళ్ల నుంచి రాజకీయాల్లో ఉన్నారు వారు. నేను తొంభై ఎనిమిది నుంచి నేను కూడా భారతీయ జనతా పార్టీలో ఉన్నా, అప్పటి నుంచి చూస్తున్నా నేను సార్ని. మరి సంఘటితం లేము. నిన్ననే మోడీ గారు ఒక మాట చెప్పారు మహారాష్ట్రలో, ఏక్ రైతో సేఫ్ రేగా, హిందూ సమాజం అంతా ఏక్ రైతో సేఫ్ రేగా అన్నారు. వీరశైవ లింగాయతులు అందరూ అందరు సంఘటితమైతేనే పెద్దలను ఎమ్మెల్యే చేసుకుంటాం, ఓబీసీ రిజర్వేషన్ చేసుకుంటాం. ఈ ఓబీసీ రిజర్వేషన్ రావాలంటే మనం ప్రతినిత్యం ఏమి చేయాలంటే ఎక్కడికైనా వెళ్ళి మేము మా మా స్థానంలో మేము కర్నూలులో మీరు అందరూ చూసి ఉంటారు, ప్రతి ఎమ్మెల్యేకు మినిస్టర్లకు లెటర్లు ఇచ్చాం. తర్వాత మేము నెక్స్ట్ తాలూకా వేడిగా రావాలనుకుంటున్నాం. దానికి రాష్ట్ర కమిటీ కూడా మేము ఇప్పుడు ప్రస్తుతం అడా కమిటీగా తయారు చేసుకున్నాం. ఆ అడా కమిటీ యొక్క తర్వాత పెద్దలు, మరి సంఘ పెద్దలు అందరూ మాకు పని చేసేవాళ్ళు. ఇది ఒకరు చేస్తే పని కాదు, ఆర్థికంతో కూడుకున్న పని, జనంతో కూడుకున్న పని, వీరశైవ బలంతో కూడుకున్న పని కనుక అలా చేస్తే ఓబీసీ మనకు వీరశైవ లింగాయతులకు వస్తుంది. మన పిల్లలు కూడా డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, మంచి మంచి నావి ఎన్నో గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కల్పించే కలెక్టర్లు కూడా అయ్యే అవకాశాలు మన పిల్లలకు ఉన్నాయి కనుక మన అందరి హక్కు ఓబీసీ కావాలని కోరుకుంటూ ఈ స ఈ అవకాశం ఇచ్చిన మరి సమాజం పెద్దలకు మా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరం చెప్తామా, కావాలి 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 కావాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.